అందరికీ నమస్తే అండి. Welcome to my channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, ఎందుకంటే మా ఫామ్లో కోళ్ళు అన్నీ లిఫ్ట్ అవుతున్నాయి. అయితే ఈ మధ్యలో అసలు ఒక్క వీడియో కూడా నేను పెట్టలేదు. అసలు విపరీతంగా పని ఉండడం వల్ల అసలు వీడియోస్ పెట్టడం అనేది కుదరలేదండి. పొద్దుగానే లేచిన కాంచి పని పని అదే ఒకటే సరిపోతుంది. అసలు అసలు ఇంత కూడా టైం లేదు. టైం ఉన్నా రెస్ట్ తీసుకోవడమే సరిపోతుంది, కానీ వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి అసలు అప్లోడ్ చేసే అంత టైం నాకు కుదరలేదు. అసలు నాకు ఎందుకో కానీ అసలు ఒక్క వీడియో కూడా నేను మధ్యలో పెట్టలేదు. ఇప్పుడే కోళ్ళు లిఫ్టింగ్ అయితే స్టార్ట్ అయినాయండి. ఇదొక త్రీ డేస్ పడుతుందంట కోళ్ళు లిఫ్ట్ అవ్వడం. ఇప్పుడు కంపెనీ బండ్లు వచ్చినాయి కానీ కొన్నే తీసుకుపోతున్నారు. బండ్లు మూడు నాలుగు నాలుగు ఐదు బండ్లు వచ్చినాయి. కాకపోతే వాళ్ళకి ఎన్ని కావాలో అన్నే తీసుకుపోతారంట. కంప్లీట్గా షెడ్ క్లీన్ అయితే కాదు, ఒక టూ నుంచి త్రీ డేస్ టైం పడుతుంది అంటున్నారు. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా కోళ్ళన్నీ క్లీ లిఫ్ట్ అయిపోయినాక వీడియో అండి. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత వీడియో ఇది. అంటే కోళ్ళు లిఫ్ట్ అయినాక ఒక ఫోర్ డేస్ తర్వాత వీడియో. ఎందుకంటే షెడ్ మొత్తం క్లీన్ చేపియాలి కదా. లిట్టర్ అంతా క్లీన్ చేపించడానికి ఒక రెండు డీసీఎంలు వచ్చినాయండి. లిట్టర్ వాళ్ళకి ఫ్రీగా చేస్తున్నాం, మనం ఒక రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళకి ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం. లేబర్లు మొత్తం వాళ్ళే తెచ్చుకున్నారు, వాళ్ళే ఎత్తుకొని వాళ్ళే వెళ్ళిపోతారంట. మనకు ఆమనికి ఎవరు దొరకలేదు. అలాగే టైం కూడా అవుతుంది, మళ్ళీ ఇప్పుడు తర్వాత ఇబ్బంది అవుతుందని ముందే మొత్తం క్లీన్ చేపిస్తున్నాం. ఇక ఇది వచ్చేసి మొత్తం లిట్టర్ అంతా క్లీన్ చేసినాక వీడియో ఇది. మొత్తం షెడ్ మొత్తం క్లీన్ చేసినాం. అట్లనే మీ దానా బస్తాల స్టాండ్స్ ఇవి. అయితే ఇవి ఫస్ట్ కొంచెం సన్నరాడుతో చేసినామని చెప్పేసి దానా బస్తాలు అయితే అసలు ఆగులేదు, అంతా బెండ్ అవుతున్నాయి. ఎందుకంటే స్టాండ్ మొత్తానికి నాలుగే కార్లు ఉండేవి, ఇప్పుడు మొత్తం పది కార్లు పెట్టించినాం. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఆరు కార్లు వెల్డింగ్ చేయించినాం. ఇప్పుడైతే కొంచెం దానా బస్తాలు ఎత్తే ఈ మధ్యలో కుంగు ఇట్లా బెండ్ కాకుండా కొంచెం గట్టిగా ఉంటుందని ఇట్లా చేసినాం. అసలు మాకు తెలియదు బా దొడ్డు రాడుతో చేపియాలని. ఇక అప్పుడు సడన్గా అయిపోయేసరికి కొంచెం సన్న రాడు పెట్టి చేయించినాం. ఇప్పుడు బస్తాలు కూడా మారినాయి, సెవెంటీ కేజీస్ కాకుండా ఫిఫ్టీ కేజీస్ వస్తాయి. ఇది వచ్చేసి లిటర్ దున్ననికి, కొంచెం కోళ్ళు పెద్దగా అయినాక అలా లిట్టర్ మొత్తం గట్టిగా అవుతుంది కదా, ఈ దున్ననికి ఇది ఇంకోటి చూసి ఇట్లా తయారు తయారు చేయించినాం. ఓన్గా మేమే ఆలోచించి ఇట్లా తయారు చేయించినాం. ఇది ఇది వచ్చేసి పాతది, అంటే ఫస్ట్ చేయించినాం. ఇది కొంచెం హెవీ వెయిట్ అయిపోయింది. ఆ రాడ్ అంతా హెవీ రాడ్ ఉండేసరికి కొంచెం లిట్టర్ దున్ననికి బాగా ఇబ్బంది అయింది. దీని బదులు ఇప్పుడు మేము ఫస్ట్ చూపించింది నా సన్న రాడ్తో చేయించినాం కదా, దాంతో చేయించుకుంటే అయిపోతుంది. ఇవ ఈ మెటీరియల్ మొత్తం పాత సామాన్లు ఉంటాయి కదా, షాప్కి వెళ్ళి తీసుకొచ్చినాం అన్నట్టు. ఆ వీల్ చైర్ టైర్లు కూడా అది ఒకటి మన దానా బస్తా దుబ్బల్నికి చిన్న ప్లాన్ ఉంది, అది కూడా చేపియాలి. ఇవి మొత్తం ఫీడర్లు డ్రింకర్లు అన్నీ కడిగిపించినామండి. మొత్తం కంప్లీట్గా యాసిడ్తోని కడిగిపించినాం ఫీడర్లను డ్రింకర్లు. ఇవి మొత్తం ఒక టూ డేస్ పట్టినాయి ఇవన్నీ కడిగిపోయినాయి.
సున్నం కూడా మొత్తం జల్లేసినాం. అంటే ఇంకొంచెం ఇటు సైడ్ కొంచెం సున్నం జల్లేది ఉన్నది. ఇక అది కూడా సున్నం కూడా జల్లేస్తే కంప్లీట్ అయిపోతుంది. దీని తర్వాత ఇక అంతా మళ్ళీ ఉనక తెప్పియాలి, అదొక్కటే ఉన్నది. ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళి ఉనక మొత్తం లోడ్ చేపియాలి. ఆల్రెడీ వర్కర్లను కూడా మాట్లాడినాం. ఇది వచ్చేసి ఇక ఉనక ఉనక కాడ అండి. ఒక మనం ఫోర్ హండ్రెడ్ బ్యాగులు మన ఫోర్ హండ్రెడ్ బస్తాల ఉనక తెప్పిస్తున్నాం. ఒక నలుగురు లేబర్ని పెట్టి మొత్తం ఉనక అంతా లోడ్ చేపిస్తున్నాం. ఫుల్ ఎండ విపరీతంగా, మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కానీ ఇప్పుడైతే ఘోరంగా ఎండ కొడుతుంది. ఎండ వర్షపడతలేదు అసలు. ఈ లేబర్లు కేవలం బస్తాల ఉనక నింపుతారు అంతే. వాళ్ళు ట్రాక్టర్లో లోడ్ చేయరు, అన్లోడ్ చేయరు. అదంతా మేమే చేసుకోవాలి. ఆల్రెడీ ఒక లోడ్ అయితే కంప్లీట్ అయింది. ఇది అక్కడ దింపేసి మళ్ళీ వస్తాం. మొత్తం ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్ అండి. ఇక ఎంత అవుతుందో చూడాలి, ఎన్ని టన్నులు వస్తుందో చూడాలి. ఎండ మాత్రం అయితే విపరీతంగా కొడుతుంది, అస్సలు వశపడతలేదు. ఎండ అంతా మొత్తం గోకి గోకి అంత పుండ్లైతేనే. మళ్ళీ అసలు ఇంకా కూడా దొరకట్లేదు, షార్టేజ్ ఉన్నది. ఇది నెక్స్ట్ డే అండి. మళ్ళీ మొత్తం ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్ నింపి పెట్టేశారు వాళ్ళు. నిన్న ఒక రెండు రౌండ్లు అయినాయి, ఇవాళ ఇంకొక రౌండ్ వెళ్తున్నాం. ఇది వచ్చేసి మేము కరెక్ట్ లోడ్ చేస్తున్నాం, అప్పుడే మిల్ ఆన్ చేసిండు. ఇక చూడండి ఉనక పొట్టు ఎట్లా పడుతుందో, కరెక్ట్ అంతా ముఖం మీదనే పడుతుంది అసలు. మళ్ళీ ఇవాళ కూడా విపరీతంగా ఎండ కొడుతుంది, అంతా మీద పడుతుంది, అంతా మస్తు డిస్టర్బ్ అవుతుంది అసలు. ఏ పని చేసినా చాలా డిస్టర్బ్ అవుతుంది అసలు. అదంతా కరెక్ట్ మేము లోడ్ చేసే టైమే కంటిన్యూగా పడుతూనే ఉన్నది. ఇక చేసేది ఏం లేక దాంట్లోనే లోడ్ చేస్తున్నాం. అంతా మీద పడుతుంది, అంతా గీరకపోతుంది. ఇక మెల్లగా మొత్తం లో లోడ్ అంతా క్లియర్ చేసినామండి. అది మొత్తం నాలుగు నాలుగు వందల బస్తాల ఉనక తీసుకొచ్చేసినాం. మన ఏ గేట్ కాడ అక్కడక్కడ ఇట్లా ట్రాక్టర్ జాకి లేపి ఆడ ఇన్ని ఆడిన్ని ఇట్లా ఓపిస్తున్నాం. మొత్తం మనకు నాలుగు ట్రిప్పులు పట్టిందండి. ఉనక వచ్చేసి మనకి ఐదు టన్నుల చిల్లర వచ్చిందండి. ఐదున్నర టన్నులు వచ్చింది ఉనక. అంటే మన షెడ్ కొంచెం పెద్దది కదా, ఫిఫ్టీన్ థౌసండ్ కెపాసిటీ కాబట్టి కొంచెం ఎక్కువనే పోయాలి. పోయినసారి కొంచెం తక్కువ పోసినాం, ఇప్పుడు కొంచెం ఎక్కువనే పోస్తున్నాం ఉనక అనేది. మొత్తం ఐదు టన్నుల ఐదున్నర టన్నులు వచ్చిందండి. టన్నుకి మూడు వేలు దాకా తీసుకున్నారు. మళ్ళా లేబర్ ఛార్జీ వేరే ఉంటుంది, మళ్ళీ ఈ ట్రాక్టర్ ఛార్జీ వేరే ఉంటుంది. ఓకే అండి, వీడియో చివరిదాకా చూసినందుకు చాలా thanks అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ఆన్లో ఉంచుకోండి. రెగ్యులర్గా నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి.